నమస్తే సార్, మీ పేరు?
నా పేరు సైమన్. సైమన్ సైమన్
సైమన్. సైమన్ గారు ఏం చేస్తుంటారు సార్ మీరు?
మేము ప్రైవేట్ పనులే.
ఏ ఊరండి మీది?
మాది మంగళగిరి.
సార్, ఎలక్షన్స్ రాబోతూ ఉన్నాయి. ఇప్పటివరకు అయితే మీకు ఎమ్మెల్యేగా ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు ఉన్నారు. అసలు ఈ నియోజకవర్గంలో ఫస్ట్ సమస్యలు ఏమున్నాయండి? మీ నియోజకవర్గంలో ఏమేమి సమస్యలు ఉన్నాయి?
సమస్యలు చాలా ఉన్నాయి ఉండటానికి, చాలా వరకు పరిష్కారం కూడా అయిపోయినాయి. అయితే ఆర్కే గారు చేసింది ఏం లేదు. 4.5 ఏళ్ళు కోర్టులు చుట్టూ తిప్పాడు తప్ప ఆయన జనాన్ని పట్టించుకున్నది ఏం లేదు.
ఎందుకండి
రాజధానికి వ్యతిరేకంగా ఆయన అయ్యి చేస్తున్నాడు ఈ చేస్తున్నాడని కోర్టులో కేసులు వేసాడు తప్ప ఏం చేయలేదు ఆయన. జనాల దగ్గరికి ఏం రాలే.
మీది ఏ వార్డు అండి?
మాది ఫస్ట్ వార్డే.
First ward. మరి ఇక్కడికి అసలు మీ వార్డుకి రాలేదా?
వస్తూ ఉంటాడు, తిరుగుతూ ఉంటాడు, ఆ కూరగాయలు బూరగాయలకి ఆటలు ఇచ్చుకుంటా తిరుగుతూ ఉంటాడు.
పని అయితే చేయలే,
నియోజకవర్గం ఒకటి మంగళగిరి ఒకటే కాదు కదండి, 45 ఊళ్ళు ఉన్నాయి. 45 ఊళ్ళలో జరగాలి కదా. ఎక్కడ తిరగకుండా రాజధానికి వ్యతిరేకంగా పోయి కోర్టులో కేసులు వేసుకుంటూ తిరిగితే ఉపయోగం ఏముంది? అసెంబ్లీకి పోతే తెలుస్తుంది సమస్య ఏంటనేది. ఆయన అసెంబ్లీకి కూడా పోలేదు కదా.
అసెంబ్లీకి వెళ్ళలేదు అసలు, ఓన్లీ కోర్టుల చుట్టూ తిరిగి.
అది
మరి ఈసారి మార్పు కోరుకుంటున్నారా?
మార్పు అయితే కోరం. లోకేష్ గారు గెలవాలి, గెలుస్తాడు. చంద్రబాబు గవర్నమెంట్ రావాలి. ఆయన వస్తేనే ఇక్కడ డెవలప్మెంట్ అవుతుంది, రాష్ట్రం బాగుంటుంది. ఇవాళ ఉన్న పరిస్థితులు ఏంటంటే ప్రయోగాలు చేసే పరిస్థితి కాదు మన రాష్ట్రానికి. ప్రయోగాలు చేసుకుంటే 40 ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోతాం, అది గ్యారంటీ. అది
ప్రయోగాలు చేయొద్దు అసలు.
చేయకూడదు, ఇప్పుడున్న పరిస్థితులు చేయకూడదు.
ఎలా ఉందండి డెవలప్మెంట్? మీరు రాజధాని పక్కనే ఉన్నారు మంగళగిరి అంటే, ఎలా ఉంది మరి?
బ్రహ్మాండంగా ఉంది, బ్రహ్మాండంగా ఉంది.
అసలు రాజధాని అంట, రాజధాని అమ్మ దాని ముఖం చూశారని మాట్లాడుతున్నారు షర్మిల గారు. మీ మంగళగిరిలోనే మాట్లాడారమ్మా?
వచ్చి చూస్తే కనబడిద్దాడా?
మంగళగిరిలో
కళ్ళున్న వాళ్ళకి కనపడతాయండి, కళ్ళు లేని వాళ్ళకి.
మాట్లాడిందిగా, మన రాజధాని అమరావతి అట, దాని మొహం ఎలా ఉందో చూశారని ఇక్కడే మాట్లాడారు మంగళగిరిలోనే.
అవునండి, ఇప్పుడు ఆమె వచ్చి చూస్తే తెలుస్తుంది, కళ్ళు లేని వాళ్ళకి కనపడదు కదా.
కనపడదు అసలు.
కనపడదు. కళ్ళు లేని వాళ్ళకి అంటే కళ్ళకి గంతలు కట్టుకుంటే తెలియదు కదా. గ్రాఫిక్స్ కాదు, టీవీలో చూపించేది గ్రాఫిక్స్ కాదు కదా, ఒరిజినల్గా వచ్చి చూస్తే తెలుస్తుంది.
నిర్మాణాలు జరుగుతున్నాయి బాగా.
బ్రహ్మాండం జరుగుతున్నాయి, చెప్తున్నాను కదా, వచ్చి చూస్తే తెలుస్తుందని.
మరి ఆ మట్ట ఎందుకు మాట్లాడింది ఇక్కడ?
వాళ్ళ అభిప్రాయం అది. నేను ఇందాకే చెప్పాను మీకు, కళ్ళు లేని వాళ్ళకి కనపడవని. మరి అది
సో మీకైతే ఇక్కడ నారా లోకేష్ గారే గెలవాలి.
గెలవాలి, గెలవాలి, మంగళగిరి అభివృద్ధి చెందాలి, రాష్ట్రం అభివృద్ధి చెందాలి. అది.
Thank you sir.